శబరిమలై సన్నిధానానికి బయలుదేరిన ఉద్దండపురం అయ్యప్ప స్వాములు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉద్దండపురం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం వద్ద సూర్నీడి గంగాధర్,మామిడి నాగేశ్వరరావు,సూర్నీడి రాజా,సూర్నీడి అయ్యప్ప స్వామి,వీరంరెడ్డి రమేష్,తుమ్మల ఈశ్వరరావు,పాలూరి రాజా రమేష్ స్వాములతో పాటు పలువురు భక్తులు 41 రోజుల దీక్ష పూర్తి
చంటి గురుస్వామి,ప్రకాష్
గురుస్వామి,వెలంశెట్టి శ్రీను,ఆదినారాయణ గురుస్వామిలచే భక్తి శ్రద్ధలతో ఇరుముడి కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరారు.
41 రోజుల పాటు వైభవంగా పూజా కార్యక్రమాలు,
అభిషేకాలు, పడిపూజ చేయడంతో పాటు గ్రామంలో ఉన్న స్వాములందరీ కలిపి కన్నుల పండుగగా లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అయ్యప్ప మాలధారణ స్వాముల ఆశీస్సులు తీసుకున్నారు. ఇరుముడి కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరిన అయ్యప్ప భక్తులతో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు, భక్తులు, అయ్యప్ప స్వామి అభిమానులు అధిక సంఖ్యలో హాజరవడంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, స్వామియప్ప శరణమప్ప, వందనమప్ప.
బోరు కూడా పడిపోతుందండి.
జయమంగళం.